Balanagar division ACP press meet. Jeedimetla PS పరిధిలోని సుభాష్ నగర్లో ఈ నెల 9న జరిగిన యాసిన్ బేగ్ హత్య కేసును ఛేదించిన పోలీసులు. నిందితుడు షేక్ ఖాన్ అనే నిందితుడి అరెస్ట్. మద్యం మత్తులో స్నేహితుల మధ్య గొడవయే హత్యకు కారణమని తెలిసిన బాల్నగర్ ఏసీపీ హనుమంతరావు. డ్రమ్ములు కోసే కత్తితో మెడపై దాడి చేసిన షేక్ ఖాన్, అక్కడికక్కడే మృతి చెందిన యాసిన్ బేగ్. హత్య అనంతరం వెస్ట్ బెంగాల్కి పారిపోయిన నిందితుడు. కేసు దర్యాప్తులో భాగంగా కోల్కతా నుండి నిందితుడిని పట్టుకువచ్చి రిమాండ్కు తరలించిన పోలీసులు. మృతుడు యాసిన్ బేగ్, నిందితుడు షేక్ ఖాన్ ఇద్దరు పలు హత్యా కేసుల్లో పాత నిందితులు.
బ్రూటల్ మర్డర్ కేసు జరిగింది 8th 9th intervening night ఇక్కడ సుభాష్ నగర్ జీడిమెట్లలో. ఆ ఫేకు ఖాను అండ్ రవూఫ్ అండ్ యసీన్ బేగ్ ముగ్గురు కూడా ఒక రూమ్లో ఉంటుంటారు వాళ్ళు సుభాష్ నగర్లో. సో రవూఫ్ అండ్ యసీన్ బేగ్ ముగ్గురు ఇద్దరు కలిసి కూడా డ్రింక్స్ తీసుకుంటారు. 10 o'clockకి ఈ యొక్క ఫేకు ఖాన్ కూడా వెళ్తాడు. ఆ టైంకి వెళ్తే వాళ్ళు వీళ్ళు కూడా డ్రింక్స్ తీసుకుంటారు. వీళ్ళు కూడా ఆ డ్రింక్స్ ఆఫర్ చేశారు. ఆఫర్ చేస్తే మీ డ్రింక్స్ మేము తాగం, నేను కూడా కొనుక్కుంటా అని చెప్పి వీళ్ళు మళ్ళీ ఒక వైన్ షాప్కి వెళ్ళి వెతికి ఒక వైన్ కొనుక్కొని ఆ డ్రింక్స్ కొనుక్కొని వెహికల్ మీద వస్తుంటే తిరిగి అక్కడ వచ్చే క్రమంలో వాళ్ళకి యాక్టివా బ్రేక్ డౌన్ అవుతుంది, తోసుకుంటూ వస్తారు. వచ్చిన తర్వాత రూమ్కి వస్తారు. రూమ్కి వచ్చి తాగుతూ ఉంటారు. తాగుతున్న తర్వాత వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాట అయింది. ఎవరు ఫేకు ఖాను తర్వాత యసీన్ బేగ్ మధ్యలో చిన్న ఆల్టర్కేషన్, చిన్న చిన్న కొట్లాట అవుతుంటుంది ఆ పైసల గురించి. సో ఇది చూసి రవీఫ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో అప్పుడు నీకు నేను లెక్కలు కొనిచ్చాను అంటే ఈ ఫేక్ ఖాన్, ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో ఫేక్ ఖాన్, అతనికి యసీన్ బేగ్కి ఒక 100 రూపీస్ ఇస్తారు. 100 రూపీస్ కాదు సరిపోదు నాకు, ఇంకా నేను నా బైక్ ఇచ్చాను, మీ లెక్కలు ఇచ్చాను, ఇది సరిపోదు అని చెప్పి మాట మాట పెరిగి ఒకరికొకరు మాట మాట ఆల్టర్కేషన్ పెరుగుతుంది. పెరిగినప్పుడు యసీన్ బేగ్ ఏమంటాడంటే, నేను చంపేస్తాను ఒక చిన్న బ్లేడ్ తీసుకుంటాడు. బ్లేడ్ తీసుకుంటే కొట్టబాదు, నువ్వు నన్ను చంపేసేది అని చెప్పి ఈ ఫేక్ ఖాన్ తీసుకొని దాన్ని తల మీద మొహం మీద అట్లా కొట్టేసరికి మెడ మీద అంతా కూడా కొడుతుంటారు. కొట్టిన ఆ క్రమంలో అతను బేహుష్ అయిపోయి అక్కడే ఆ స్పాట్లో చనిపోవడం జరుగుతుందంట. సో జరిగిన తర్వాత ఈ విషయం జరిగిన తర్వాత వీళ్ళు అట్లా అయిపోయిందని చెప్పి పారిపోతాడు. వెస్ట్ బెంగాల్ నేటివాడు, వెస్ట్ బెంగాల్కి పారిపోయాడు. సో దాని తర్వాత మన వాళ్ళు మన ఇన్స్పెక్టర్ శ్రీనివాసు ఐఓ గారు, తర్వాత దానికి అసిస్ట్ చేసిన హరీషు, ఆ కానిస్టేబుల్స్ ప్రభాకరు, మిగతా ఇద్దరు కూడా ఈ బాగా సపోర్ట్ చేశారు ఇన్వెస్టిగేషన్లో. అలా పట్టుకొని వచ్చి అరెస్ట్ చేసి రిమాండ్కి ఈరోజు పంపించడం జరుగుతుంది. సో చాలా మంచి వర్క్ చేశారు మా ఇన్స్పెక్టర్ గారిని ప్లస్ మా ఎస్ఐ గారిని, అదర్ మా ఎవరైతే ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేసిన వాళ్ళందరూ కూడా నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. వాళ్ళకి మా సూటబుల్ హైయర్ ఆఫీసర్స్ తోటి మాట్లాడి సూటబుల్ రివార్డు పెట్టించడం జరుగుతుంది. సో ఈ కేసులో వీళ్ళిద్దరూ కూడా, ఇద్దరు అక్యూజ్డ్ అండ్ డిసీజ్డ్ ఇద్దరు కూడా పాత కేసులో ఉన్నవాళ్లే. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నా ఆల్రెడీ 307 అటెంప్ట్ మర్డర్ కేసు బెంగాల్లో కూడా మీద కేసు రిజిస్టర్ అయింది. ఎవరైతే డిసీజ్డ్ ఉన్నా ఆల్రెడీ 2 కేసులు ఇతని మీద అటెంప్ట్ మర్డర్ కేసులు 2 కూడా ఉన్నాయి. ఇద్దరు కూడా హ్యాబిచువల్ అఫెండర్సే, I mean పాత నేరస్తులు వీళ్ళు కూడా. సో ఇటువంటి వాటిని కరెక్ట్గా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఆన్ టైంలో కరెక్ట్గా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి న్యాయం జరిగేలా చేసినటువంటి వాళ్ళకి మా ఇన్స్పెక్టర్ గారికి ప్లస్ హరీష్ గారికి వన్స్ అగైన్ అప్రిషియేట్ చేస్తూ thank you very much for this. మీ అందరికి కూడా thanks.